నమస్తే వెల్కమ్ టు జేఎం సిక్స్ టీవీ ఈ రోజు ముఖ్యాంశాలు కాబట్టి రాబోయే రోజుల్లో మన మున్సిపల్ శానిటేషన్ వర్కర్లు గా మనం నిర్వహించేది పనిచేస్తూ ఉన్నత జరిగిన వారికి జవాన్ గా ప్రమోషన్ ఇచ్చి మన కార్మికులకే మనం పనిచేసిన వాళ్ళకే ఇయ్యాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ రేపు రాబోయే రోజుల్లో మన ప్రత్యేకంగా ఎట్లా మనం ముందుకు సాగాలనే దానిగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది అంతేకాదు ప్రతి ట్రాక్టర్ మీద చాలా మంది తెలుసు ట్రాక్టర్ దాని మీద పనిచేసే చేసే ఇంతకు ముందు మనకు ఒక ట్రాక్టర్ నలుగురు ముందు ఇవాళ ఒకరు ఇద్దరు ముగ్గురు ఒక్కొక్క ట్రాక్టర్ ఒకరు ఒక ట్రాక్టర్ మీద ఇద్దరు ఒక ట్రాక్టర్ ముగ్గురు వాతావరణాలు ఇద్దరు మళ్ళీ ఇంట్లో ఒక సమాచారం ఏంటంటే

లేబర్ గా జీతం తీసుకుంటూ డ్రైవర్ గా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు కూడా డ్రైవర్ జీతాలు పెంచే విధంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఈ ఏడు అంశాల మీద మనం చర్చించి రాబోయే రోజుల్లో వీటిని సాధించుకోవడానికి మనం ఏం చేయాలి ఎలా ముందుకు సాగాలి మనం ఎలా ఐక్యంగా ఉండాలి మనం మీటింగ్ అనగానే జవాన్ పెరిగే ఉంటా మరి అలా రేపు కార్మికులు కాపదే ఆర్గనైజ్ మన యూనియన్ మన కార్మికుల కోటి కార్మికులు మనమే కానీ జవాన్ కాదనే విషయాన్ని మీరు గుర్తించుకోవాలి జవాన్ ఎప్పుడు భయపడాలంటే బిడ్డు మీద ఉన్నప్పుడు ఆయన ఏదైనా పని చెప్పినప్పుడు మనం పనికి పోతున్నాం కాబట్టి ఆయన చెప్పిన పని చేయకపోతే భయపడాలి మనం మనం పొద్దున ఐదున్నరకు ఆదివేస్తున్న తర్వాత పది గంటలు మనం ఇంటికి పోయే లోపు

మీరు ఒకటే ఆలోచించాలి మనం ఎంతసేపు ఎంత ధైర్యాన్ని ఉంటామో అంత ముందుకెళ్ళగలుగుతాం మనం ఎంత ధైర్యం ఉంటామో మన హక్కులను సాధించుకోగలుగుతాం కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి ఒకరికి సమస్య అయితే మనం సంభ్రపడచ్చు ఆత్మని ఎందుకు తీర్చేది జీవాలు

అయితే ఇప్పుడు కాబట్టి ఇప్పుడు మనం మీటింగ్ స్టార్ట్ ముందు మన యూనియన్ నాయకులను తిరగడం జరుగుతూ ఉంది అంటే ఈ ముచ్చట్లన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నిర్ణయాన్ని మాట్లాడకుండా మన అవసరం మనం ఇలా మీటింగ్ అయితే పెట్టుకున్నాం మన సమస్య ఏంటని దానిలా కుట్టలా మాట్లాడతారని చెప్పేసి మీకు తెలియడానికి మాత్రమే నేను ఇంతసేపు మాట్లాడి మీకు చెప్పడం జరిగింది దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ ఈ విషయాల మీద మీ మనసులో ఉన్నది మీకు ఉన్న పాదలు అన్ని కృతంగా చెప్పే ముందు మన యూనియన్ నాయకులను స్టేజ్ నుంచి ఆహ్వానించడం జరుగుతా మన యూనియన్ గౌరవ

అసోసియేషన్ అధ్యక్షులు అయినటువంటి కొద్దయ గారిని మాతే లక్ష్మణ్ గారిని కోనేటి అమ్మయ్య గారిని సుంకర్ లక్ష్మణ్ గారిని వేదమీద అదేవిధంగా జిల్లా నాయకులైనటువంటి గాలి శ్రీనివాస్ గారిని

గత సంపత్ లక్ష్మణ గోవిని సరిత వేకల చెర వాల్కల సంతోష రспекట్ రాజేశ్వరి బోనాల పర్మ వీళ్ళందరిని లేనిది రావాల్సిన బోనాలం ఏమంటం అదేదలా రాజేశ్వరి వాడు కూర్చుంటాడు ఆనొ ప్రెసెంట్ నాట్ కదా చెప్తాను వీళ్ళందరిని

కరీంనగర్ నగర పాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమావేశాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం గత అనేక సంవత్సరాలుగా కరీంనగర్ నగర పాలక సంస్థలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు అనేకమైనటువంటి సమస్యలతో సతనవుతా ఉన్నారు ఈ సమస్యల పరిష్కారం కోసం అనేక సంబంధించిన కమిషనర్ కు ప్రభుత్వాలకు అనేక రకాలుగా ఆందోళనలు నిర్వహించి రిప్రజెంటేషన్ ఇచ్చి పరిష్కారం చేయాలని కోరినప్పటికీ నామపత్రంగా సమస్యలను పరిష్కారం చేసినట్టు చూపిస్తూ ప్రధాన సమస్యలన్నింటినీ కూడా పెండింగ్ పెట్టడం వలన అనివార్య కారణాల వల్ల కార్మికులు అనేకమైనటువంటి నష్టాలకు గురుగొట్టున్నట్టు ఈ సందర్భంలో ఇప్పటికైనా కార్పొరేషన్ అధికార యంత్రాంగం ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకొని ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయకపోతే మరి మార్చి నెల నుండి సమ్మెక సమ్మె పోవడానికైనా సిద్ధంగా ఉండాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ అదేవిధంగా ప్రభుత్వానికి నేను ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం మరి ప్రధాన సమస్యల్లో గత ప్రభుత్వం పెంచిన పెంచినటువంటి పిఆర్సీ అమౌంట్ ఆ నెలల ఏరియాస్ తక్షణమే ఇవ్వాల్సి ఐదు నెలలు ఇచ్చింది ఒక నెల ఇప్పటి వరకు కూడా పెండింగ్ లో ఉన్నది ప్రధానంగా ఈ మార్చి నెల లోపే ఫిబ్రవరి మార్చి నెల లోపల ఈ ఏరియా అమౌంట్ ను మరి వెంటనే ఈ కార్మికులందరికి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు జనవరి పక్కన డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతో పాటు మరి ఇందిరమ్మ ఇంటికి కేటాయింపు సంబంధించి మున్సిపల్ పరిధిలో పనిచేసేటువంటి శానిటేషన్ కార్మికులు నిజంగా ఏ ఎటువంటి ఆధారాలు జీవనాధారాలు పనులు చేయడానికి ముందుకొస్తారు అంటే దారిత్ర్య నేతలు దిగువతర్ వంటి మొదటి కాలంలో నిలిచేది కూడా పారిశుద్ధ్య ప్రాంత కార్మికులు కాబట్టి ఎందురమ్మ ఇంట్లో ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్మికులు ఎంతమంది ఎందుకు ఉంటే అంతమంది ఈ డేటా ఎంత జనాలు బారి ప్రత్యేకంగా డిమైడ్ చేస్తా ఉన్నారు వాటితో పాటు కాలా అంటే సీనియర్ ఇటారి నాటక కార్మికులు కూడా అరవై సంవత్సరాల బయటకు పడినటువంటి వాళ్ళ స్థానంలో వాళ్ళ వనసులకు ఆ ఉద్యోగాన్ని చనిపోయినటువంటి వాళ్ళ స్థానంలో కూడా వాళ్ళ వారసులకు నింపవలసినటువంటి అవసరం ఉంది కానీ కొత్త కావలసినటువంటి ప్రభుత్వము ఎటువంటి కార్మికులను నింపుకోవడానికి వేయలేదు ఎవరిని నింపాలన్నా పొజిషన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలని పొరుగు పెట్టడం ఆ కోవిడ్తో పాటు నలభై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి ఉండాలి అనేటువంటి నిబంధన సంవత్సరాలు ఉన్నటువంటి యువకులకు వర్తించకపోవడం వల్ల చనిపోయినటువంటి వాళ్ళ స్థానంలో వాళ్ళ అవకాశం వచ్చిన వచ్చినటువంటి పరిస్థితి లేదు అందుకని ఆ ఏజ్ సవరించి చనిపోయిన వాళ్ళ స్థానంలో వాళ్ళ వారసులకు వెంటనే ఉద్యోగం ఉద్యోగం ఇవ్వాలనేది ఈ జనరల్ సమావేశంలో ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం వీళ్ళతో పాటు శానిటేషన్ కారణాలలో ఇరవై ఇరవై ఐదు అనుభవం ఉన్నటువంటి వాళ్ళు శవాలుగా పనిచేయడానికి అర్హత కలిగినటువంటి వాళ్ళు శానిటేషన్ ఏ విధంగా చేయాలనేటువంటి దాంట్లో ఇప్పుడు అంత ప్రాధాన్యత ఉండదు కానీ కొత్తగా మొన్న పదవీ కాలం పూర్తయినటువంటి నగరపాలక పాలక వర్గము సడన్లీగా ఇరవై ఎనిమిది తారీఖు వాళ్ళ గడవ పూర్తయింది ముప్పై రెండో తారీఖు ఆడేమో వాళ్ళ దగ్గర డ్రైవర్లో పనిచేసిన వాళ్ళు వాళ్ళ దగ్గర ఇళ్లలో పనిచేసినటువంటి వాళ్ళు లేదా వాళ్ళ తాలూకు కార్పొరేట్ తాలూకు మంత్రులను పదహారు మందిని జవాన్లు అవకాశం కల్పించి వాళ్ళ కమిషనర్ గారు వాళ్ళకు ఆదేశాలు ఇచ్చి వాళ్ళ ఇవాడు డివిజన్ కూడా కేటాయించడం జరిగింది నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ ఇచ్చినటువంటి ఆదేశాలను నిలుపుదల చేయాలి ఇప్పటికే కరీంనగర్ నగర పాలకంలో పనిచేస్తున్న అర్హత కలిగి చదువు ఉన్నటువంటి యువకులు చాలా మంది ఉన్నారు వాళ్ళకు జవాన్ అవకాశం ఇవ్వాలి కానీ అనవసరంగా బయట వాళ్ళని తీసేసి ఇక్కడ వాళ్ళ పుట్టలు కొట్టవద్దని కమిషనర్ గారికి కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఆ డిమాండ్ కూడా ఇవాళ జనపాడి సమావేశంలో ప్రత్యేకంగా తీసుకొని మరి పోరాటానికి సిద్ధమవుతా ఉన్నారు వాళ్ళతో పాటు మరి వాళ్ళ మీద నలుగురు ఉంటే తప్ప ఆ రెండు తప్పి కానీ అలా ఇద్దరు ముగ్గురు కంటే ఎంతో వచ్చేటువంటి పరిస్థితి లేదు అంటే లేబర్లను వాడవలసినటువంటి పనులు వాడకుండా ఇతర పనులలో వాడుకోవడం వల్ల స్ట్రాటేజ్ అయిపోయి ఇలా లోడలు నలుగురు పరిస్థితి దాంతో ఉన్న వచ్చే ఇద్దరికి పరిఫలం పెరిగి ఆరోగ్యం పాడై అసలు వాళ్ళు బతికలేనటువంటి స్టేజ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది అందుకని తప్పనిసరిగా నలుగురు ఉండేటట్లు చర్యలు తీసుకోవాలి అనేటువంటిది ప్రధాన డిమాండ్ లో కూడా ఉన్నారు అదేవిధంగా జవాన్లు ఇవాళ కార్మికులకు వాళ్ళ వాళ్ళ డీటెయిల్ ఎంత రంగులు రాసి పెడుతున్నారంటే చేయవలసిన శానిటైజర్ పనికేమో ప్రాధాన్యత తక్కువ ఇచ్చి వేరే పెళ్లిళ్ళు ఫంక్షన్లు ఇతర కన్స్ట్రక్షన్ చోట ఉన్నటువంటి పనులనేమో వీళ్ళని వాడి వాళ్ళకు పనులు చేయించి డివిజన్లో శానిటైజర్ సక్రమంగా లేదని పత్రికల్లోనో లేకపోతే ఫిర్యాదులు వస్తే మీరు పని చేయడం లేదని మళ్ళీ వాళ్ళ మీదనే మీరు అలా చేరు చేరుకోవడం వల్ల భద్రం అవుతుందని బెదిరిస్తూ పైగా వాళ్ళ నెలవు వెయ్యి రూపాయలు ఐదు వందలు తప్పనిసరిగా చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు అందుకని జవాన్ల యొక్క

ఒక పూట కదా మేము అంగీకరించి ఉన్నాము ఇవాళ ఏ పండుగ ఉన్నా కార్మికులు ఒక పూట లూటీ చేసుకొని ఒక పూట పరిస్థితి ఆ సెలవులో కూడా ఇవాళ ఆదివారం వచ్చింది సోమవారం పండుగ వచ్చింది కాబట్టి చాలా విషయాలేమని చెప్పి చేతులు ఎత్తేస్తా ఉన్నారు మీరు ఇప్పుడు రాకపోతే తొలగిస్తా బెదిరిస్తా ఉన్నారు ఇది మీ అయ్యే సొత్తు కాదు మీ జాహితి కాదు ఇది ప్రభుత్వంతో గత అనేక సంవత్సరాల క్రితమే సుప్రీం కోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు చర్చ జరిపి ఈ జాతీయ సెలవులు అలాగే పండిన సెలవులు శానిటైజన్ కాలంలో అమలు చేయాలని కోరడం జరిగింది అది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చి ఉన్నది కానీ ఇక్కడ అధికారులు శానిటైజర్ కార్యక్రమంలో బెదిరించినటువంటి తీరు అసలు మానవులు మర్చిపోయేటువంటి ప్రమాదాలుగా మారింది ఈ సమస్యలన్నింటి మీద మరి రేపు మాకు మెమో రూపంలో ఇస్తూ పన్నెండు పదకొండు పన్నెండు లేదా పద్నాలుగు తారీఖు నాడు మా భార్య ఎత్తున కార్మికులందరూ కలెక్టర్ గేట్ ముందు ధర్నా చేయడానికి నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఆ ధర్నా తర్వాత వచ్చే నెల పన్నెండు పదమూడు తారీఖులలో మార్చి పన్నెండు పదమూడు తారీఖులలో సిడిఎంఏ రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి నిర్వహించడం ఆ తర్వాత పదిహేను వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం అప్పటికి కూడా ఈ సమస్యల మీద అదేవిధంగా ప్రధానంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి జీవన విధానానికి కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతం లేనిది ఏ కారణం బతకలేదు అని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చి ఉన్నది అదేవిధంగా కేంద్ర లేబర్ కమిషన్ లో కూడా చర్చ జరుగుతున్నది ఈ రాష్ట్రంలో శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతలు అమలు చేయాలనేటువంటి డిమాండ్ అన్నిటితో నేను ఇప్పుడే చెప్పినట్టు

ఈరోజు కరీంనగర్ మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశంలో కరీంనగర్ లో ఉన్నటువంటి మున్సిపల్ నగరపాలక సంస్థలో కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి మన చీకుల కోసం ఉద్యోగం చేస్తే చీకుల నుంచి మా పత్తి విధంగా తయారైందంటే ఇలా కరీంనగర్ నగరపాలక సంస్థలో పోరాడి కొట్లాడి తప్ప ఏ సమస్య ఏ పని చేసే విధంగా అధికారులు స్పందించడం లేదు ఈ విధానాన్ని మానుకోవాలి కార్మికులు ఇలా కష్టపడి కరీంనగర్ శుభ్రం అవార్డు లోపి పైసలు లోపి ఇలా కుర్చీల కూర్చొని పేర్లు వెలువదుతా ఉన్న ఈ అధికారులు ఇలా కార్మికుల పక్షాన కార్మికుల సమస్యలు ఎందుకు పరిష్కరిస్తలేరని చెప్పేసి మేము ఇలా సాయి సందర్భంగా ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే వెంటనే కార్మికుల సమస్యను పరిష్కరించాలి ఒక నెల ఏరియన్స్ బయట అదే విధంగా కార్మికులకు సీనియారిటీ ప్రకారం వాళ్ళకు అర్హులుగా ప్రకటించి వారికి ప్రమోషన్లు ఇవ్వాలి మరి గవర్నమెంట్ ఆలీస్ వెంటనే ప్రతిసారి మేము ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి పిచ్చమనుకునే విధంగా కాకుండా మాకున్న హక్కు ప్రాధారం ఖచ్చితంగా మాకు సెలవులను ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం లేని ఏడాది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కార్మికుల పక్షాన బీఆర్టీ యూనియన్ కరీంనగర్ నగర పాలన సంస్థలో ఉన్నటువంటి కార్మికులందరం పోరాటాలకు సిద్ధమైతా ఉన్నాం మా సమస్యల మీద మేము పోరాడతాం మా హక్కులను సాధించుకునే వరకు మేము వెనకాడుగు వేసే సమస్య లేదు ఇప్పటికే కరీంనగర్ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి శానిటేషన్ విభాగానికి సంబంధించిన అధికారులు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది జవాన్ల బాధల నుంచి కార్మికులను విడిపించాల్సిన అవసరం ఆఫీసర్ల మీద ఉంది అదే విధంగా కరీంనగర్ పనికి ఎంత పని చేస్తాం ఇలా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఏమంటున్నాయి సమాన పనికి సమాన వేతనం అంటారు ఇలా చిన్న జీతం ఇచ్చి ఇలా మేము ఇక్కడ పొద్దున ఐదు గంటలకు వచ్చి కరీంనగర్ శుక్రపడతా ఉంటే మాకు తినడానికి తిండికి ఖర్చు లక్షణ సరిపోయి జీతంతో మేము బతకలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వెంటనే ఇరవై ఆరు వేల రూపాయల జీతం ప్రతి కార్మికునికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి కరీంనగర్ నగరపాలక సంస్థలో కమిషనర్ గారు వెంటనే ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్మికులకు జీతాలు పెంచే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద పెద్దన ఉదయం చేసి అవసరం అనుకుంటే నిరవధిక సమ్మేళన చేసి మా హక్కులను సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను బొమ్మడి శ్రీనివాస్ రెడ్డి బిఆర్యు కల్న జిల్లా కారు కారు సీకు కొరట్ తీచిందలేదు వేస్ట్ ఇతారు మఖ ఏని నాయనమైనా దీపులు మంచి ఇవ్వాలి మేము గదిలో యాభై యాభై రూపాయలు కొనుక్కునే చూపిస్తే గిమ్ ఇస్తాము కొమ్మలు తీసి కూడుకుందన్నారు మాకు వరకారుడు మేము కొమ్మలు సెట్ కూడవాలి మేము పని చేస్తున్నాము మేము పని చేస్తే కోట్ల కోట్ల వాడుతాండి కరీంనగర్ లో రెండో రేమ కడతాం రెండో రేమ కడితే తీసుకుంటాను తీసుకుంటాం తిప్పులు వేస్తాను మాకు ఏమి ఇవ్వలేదు మాకు డైలీ పూట మాకు డ్యూటీ కావాలి కావాలి ఒక మంచి చీపులు ఇవ్వాలి మంచి చూాలి మంచి డ్రెస్సులు ఇవ్వాలి మంచి సారీలు ఇవ్వాలి ఇచ్చేది వట్టి ఒక కూలి కూడియాలి మొంగల్ డ్రెస్సులు ఇచ్చేరు కూలి కూడియాలి మేము చీపులు కట్టుకుంటాము మాకు పైసలు ఇలాంటియలేదు ఆ చీపుల్లో ఏం చేస్తానే చెత్త తత్తలేదు దుమ్ములు తలేదు ఏమత్త వట్టి మీద చీపులు అవి పుల్లలు పుల్లలు కూడా రాదు యాభై యాభై రూపాయలు కొనుక్కుంటే పని చేస్తాం ఏముంది పది వేల పని చేస్తాను నాకు సంవత్సరానికి వెయ్యి రూపాయలు కూడా పెంచాలి ఎందుకు పెంచదు నాకు ఒక రోజు పని చేసుకుంటాను నాకు రోజు ఆరు వందల రూపాయలు నాకు ఎందుకు ఎందుకు మాకు మా ఇరామ ఇందు జీతం రావాలి అందులో ట్రాక్టరు లేబర్లు ఒక బండికి ఇద్దరు ముగ్గురు ఇద్దరుతో రెండు రోడ్లు చేయాలి లేకపోతే మీరు పని చేయకుండా

ఆ డ్రైవర్ కోసం దారి చేసి అది బిల్లు డ్రైవర్ కోసం ఇప్పించి నేను తీసే మన ఆటం లేదు ఆ డ్రైవర్ కోసం నాకు బిల్లు రద్దు చేసి వాళ్ళకు ఈ అవకాశం డ్రైవర్ కోసం అవకాశం కల్పించి మాకు ఈ బిల్లు చదువుకున్న బిల్లులకు ఈ జవాన్ కోసం నడిపించాలని ఈ విధంగా ఈ జనవాణి ముఖాంతంగా ఈ జనవాణి సమావేశంగా నేను డిమాండ్ చేస్తాను ఇదే కాదు ఈ మన విషయాలను

Hãy subscribe cho kênh Ghiền <laughs> Mì Gõ Để không bỏ lỡ những